చాలా సంతోషం. SRIKAKULAM మీడియా ఆంధ్రప్రదేశ్లో one of the oldest media heads ఇక్కడ ఉండేవాళ్ళు. స్వతంత్రం ముందు నుంచి ఇక్కడి నుంచి అనేక రకాల వార్తలు దేశవ్యాప్తంగా వెళ్తుండేవి. ఆ విధంగా మనకు ఒక చరిత్ర ఉంది. అటువంటి SRIKAKULAMలో ఇవాళ మీ అందరినీ కలవటం చాలా సంతోషం ఉంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి SRIKAKULAM పర్యటనలో భాగంగా ఇవాళ రావటం జరిగింది. పెద్ద ఎత్తున స్వాగతం కార్యకర్తలు మొత్తం 7 నియోజకవర్గాల నుంచి వచ్చి 8 నియోజకవర్గాల నుంచి వచ్చి స్వాగతం పలకటం జరిగింది. పెద్ద ఎత్తున బహిరంగ సభ, అలాగే విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం, శోభాయాత్ర, అలాగే మార్నింగ్ చాయ్ పే చర్చ లాంటి కార్యక్రమాలు జరిగాయి. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన మహావీరుడు, ఇండియన్ హెర్క్యులస్గా పేరుగాంచిన కోడి రామ్మూర్తి నాయుడు గారి యొక్క విగ్రహానికి పూలమాలేసి ఆయనకి నివాళులర్పించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మా లక్ష్యం ఆంధ్రప్రదేశ్ విశ్వవ్యాప్తంగా సర్వస్పర్శి సర్వవ్యాపి అవ్వాలని చెప్పి అన్ని ప్రాంతాలకి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో విస్తరణ జరగాలని, మా పార్టీ జెండా అన్ని గ్రామాల్లో కూడా ఎగరాలని ఒక లక్ష్యంతో ముందుకు ప్రయాణిస్తున్నాం. అలాగే దాంతోపాటు ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన విభజన జరిగిన తర్వాత మన ప్రాంతం ఏ విధంగా అభివృద్ధి చెందాలో దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో అవి సకాలంలో సమగ్రంగా జరిగే విధంగా ప్రయత్నం చేయటం, ప్రతి ప్రాంతానికి తన అస్తిత్వాన్ని కాపాడుకునే ఏ అంశాలు ఉన్నాయో ఆ అంశాలని బాగా హైలైట్ చేయటం, ఆ అంశాల పట్ల ప్రజల దృష్టి, ప్రభుత్వం దృష్టి కూడా మలిచే విధంగా ఒక ప్రయత్నం తప్పనిసరిగా చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన ఎవరైతే వైతాళికులు ఉన్నారో, తెలుగు భాషకి ఉన్నతి తీసుకొచ్చిన వ్యక్తులు, అలాగే మన యొక్క స్వతంత్రం కోసం, అలాగే సాంఘిక అనేక దురాచారాలు దూరం చేసిన అనేక మంది మహానుభావులు ఎవరైతే మన ప్రాంతం నుంచి పుట్టి పెరిగి వెళ్ళారో వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఆ వాళ్ళకి కావలసిన స్థానం మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విధమైన ప్రయత్నం తప్పనిసరిగా చేస్తూ మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక వైభవం ఏదైతుందో దాన్ని కూడా పునర్జీవనం చేసే విధంగా ఏ ప్రయత్నాలు అయితే చేయగలం అవన్నీ కూడా తప్పనిసరిగా చేసి ముందుకెళ్తామని మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా SRIKAKULAM వెనకబాడిన జిల్లా అనే ముద్ర ఏదైతుందో దాన్ని తొలగించే ప్రయత్నం, ఇది వెనక్కి నెట్టబడ్డ జిల్లాగా మేము భావిస్తున్నాం. అనేక గొలుసుకట్టు చెరువులు కలిగి అలాగే పూర్తి స్థాయిలో నదులు కలిగిన ఈ యొక్క ప్రాంతంలో ఇంకా రెండో పంటకి ఎదురు చూసే రైతాంగం ఉండటం చాలా దురదృష్టకరం. తప్పనిసరిగా ఆ వ్యవస్థ ఏదైతుందో మరింత దృఢమయ్యే విధంగా అందరికీ కూడా ప్రతి నేలకి ఆ తడి అందే విధంగా రెండు పంటలు పండే మాగాణిగా మనది పూర్తి స్థాయిలో అవ్వాలి.
గతంలో మంది ఆకాంక్ష జిల్లాగా పెట్టే సమయంలో ఆకాంక్ష జిల్లాలో అన్ని ప్రమాణాలకి మన ముందుకే వెళ్ళటం జరిగింది. ఒక ప్రమాణంలో మాత్రం మనం వెనుకబాటున్నాం రాష్ట్రంలో, అది అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ. ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం కొత్త వరవడులు సృష్టించడానికి, కొత్త ఆధునిక వసతులని, మెకనైజేషన్ని స్వాగతించటం మిగతా రాష్ట్రాలు, మిగతా జిల్లాల్లో కన్నా దాని కారణంగా మన ప్రొడక్టివిటీ బాగా తక్కువ ఉందని వాళ్ళు అంచనా వేయటం జరిగింది. తప్పనిసరిగా మన ప్రాంతంలో వ్యవసాయ ప్రొడక్టివిటీని పెంచే విధంగా మేము తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. అలాగే మొదటి నుంచి SRIKAKULAM జీవ వైవిధ్యానికి పెట్టింది పేరు. దేశంలో ఎక్కడా లేనటువంటి మడ అడవులు, అలాగే మనకి మన ప్రాంతంలో వెట్ ల్యాండ్స్ అంటారు, అవి కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం, ఏదైతే జీవన వైవిధ్యం సంబంధించిన ఏవైతే పక్షులు ఉన్నాయో ఆ పక్షుల్ని కాపాడటం, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన దాన్ని ఒక టూరిజం డెస్టినేషన్గా చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఆ విధంగా మన ప్రాంతంలో ఉండే అనేక రకాల ప్రాంతాలు తప్పనిసరిగా ప్రాశస్త్యానికి తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. అలాగే గతంలో మన ఏవైతే సాలిగుండం ఉందో దానికి సంబంధించిన కొంత ప్రసాదం స్కీమ్లో గతంలో తీసుకురావడం జరిగింది. అలాగే మన అరసవెల్లిని కూడా దాంట్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విధంగా కేంద్ర నిధులు కూడా వాటికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. స్వదేశీ దర్శన్ అని చెప్పి ఇంకొక స్కీమ్లో మిగతా ప్రాంతాలు కూడా నిధులు ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తున్నాం. అలాగే మహేంద్రగిరి అటు ఒరిస్సా ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందడానికి కూడా స్వదేశీ దర్శన స్కీమ్ కింద వాళ్ళు ఉపయోగించుకున్నారు. తప్పనిసరిగా ఇటు ప్రాంతం ఏదైతే ఆంధ్ర ప్రాంతం నుంచి మహేంద్రగిరికి వెళ్ళే ఏదైతే ఉందో దాన్ని కూడా ఆ విధంగా అభివృద్ధి చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఆ విధంగా మన ప్రాంతానికి ఇప్పటికే కొన్ని పరిశ్రమలు వచ్చాయి, ఇంకా చాలా పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ ఏర్పడిన తర్వాత మన ప్రాంతం కూడా ఒక కొత్త పరిశ్రమలు వచ్చే విధంగా ఒక ప్రయత్నం అయితే తప్పనిసరిగా జరుగుతుంది. ఆ విధంగా మన ప్రాంతం యొక్క అభివృద్ధికి కావాల్సిన అన్ని పనులు కూడా తప్పనిసరిగా చేసి ముందుకెళ్తాం. అలాగే మనకి దీర్ఘకాలికంగా ఉన్న జంజావతి, వంశధార ఫేజ్ 2 వీటిని కంప్లీట్ చేసే విధంగా కూడా ఆలోచన జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఒరిస్సాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది కనుక తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి కలవటం జరిగింది. ఇంకొక 2-3 మీటింగ్లు తప్పనిసరిగా చేసి ఈ సమస్య ఏదైతుందో దీంట్లో ఆల్టర్నేటివ్స్ కూడా ఆలోచన చేసి ముందుకెళ్ళాలని చెప్పి కొన్ని చోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్ట్స్ కూడా తీసుకురావాలని ఒక ఆలోచన ఉంది. ఆ విధంగా SRIKAKULAM సంబంధించిన సమగ్ర అభివృద్ధి చేయడానికి కూటమికి సంబంధించిన ఇప్పటికే మన కేంద్ర మంత్రివర్యులు ఉన్నారు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మన పార్టీ భారతీయ జనతా పార్టీ సంబంధించి మన హెచ్ఎల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే మనకి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సహకారంతో కలిసి తప్పనిసరిగా SRIKAKULAMలో దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న సమస్యలు ఏవైతున్నాయో అవి పరిష్కారం చేసే దిశగానే అడుగులు వేస్తాం. ఆ విధంగా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. అలాగే మన ప్రాంతానికి మూలపేట ఏదైతే పోర్ట్ రాబోతుందో అది కూడా మన భవిష్యత్తుని బాగా మార్చడానికి పెద్ద అవకాశంగా మేము భావిస్తున్నాం. విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సుమారు 1500 కోట్లు కూడా దానికి ఇవ్వటం జరిగింది. ఒక మైనర్ పోర్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచినా కూడా కేంద్రం దానికి సహకారాన్ని అందిస్తుందని, అలాగే ఒక ఫిషింగ్ హార్బర్ కూడా నిర్మాణం చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. ఆ విధంగా మన ప్రాంతానికి సంబంధించిన ఏవైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయో వాటిని కూడా తప్పనిసరిగా పూర్తి చేసి ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా SRIKAKULAMనికి ఒక ప్రత్యేక గుర్తింపు ఇచ్చే విధంగా మేము తప్పనిసరిగా కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఏవైతే చిన్న చిన్న వర్గాలు ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా డిఎన్టీ అని డీనోటిఫైడ్ ట్రైబ్స్ అంటే సంచార అలాగే అర్ధ సంచార జాతుల కోసం ఒక పెద్ద కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బిక్కు విధాతే కమిషన్ ఏర్పాటు చేసి అనేక సౌకర్యాలు కల్పించాలని, ఎవరైతే సంచార జాతులు ఉన్నారో వాళ్ళు సదాచారులని, అలాగే సాంస్కృతిక వారధులని మేము భావిస్తాం. మన సంస్కృతి ఇప్పటికీ కూడా ఇంత వైభవంగా ఉండటానికి ముఖ్యమైన కారణం ఇటువంటి సంచార జాతులు ఎవరైతే జంగాలు, దాసర్లు, బుడబుక్కలోళ్ళు ఉన్నారు, అలాగే దొమ్మర్లు ఉన్నారు, వీళ్ళందరి కారణంగానే మన సంస్కృతి ముందుకు వెళ్తుంది. కనుక వీళ్ళని గుర్తించి కమిషన్ వాళ్ళకి డిఎన్టీ సర్టిఫికెట్స్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తుంది. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు మధ్యప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, బీహార్లో కానీ వాళ్ళకి డిఎన్టీ సర్టిఫికెట్స్ ఇచ్చారు. కింద ఉన్న తమిళనాడు కూడా సర్టిఫికెట్స్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా డిఎన్టీ సర్టిఫికెట్స్ ఇవ్వడం కోసం మేము కృషి చేస్తాం. వీళ్ళ యొక్క డిఎన్టీ విముక్తి దినోత్సవాన్ని ఆగస్ట్ 31న పెద్ద ఎత్తున చేస్తుంటుంది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఈసారి రాష్ట్రంలో దానికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చే విధంగా ఈ యొక్క సంచార జాతులకు సంబంధించిన ఒక రౌండ్ టేబుల్ నిర్వహించాం. రేపు ఆగస్ట్ 30న పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించాలని చెప్పి నిర్ణయించాం. దానికి స్ఫూర్తి అనే పేరు పెట్టాం. వాళ్ళు స్ఫూర్తివంతమైన వాళ్ళ జీవితాన్ని ప్రజలకి కళ్ళకట్టినట్టు చూపించే ప్రయత్నం, అలాగే సంచార జాతుల యొక్క ప్రదర్శన, వాళ్ళతో అనేక సమస్యలపై మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా ఆగస్ట్ 30న మా మొదటి కార్యక్రమం సంచార జాతుల యొక్క విముక్తి దినోత్సవం ఆగస్ట్ 30న వెన్యూ ఫంక్షన్ హాల్లో విజయవాడలో పెద్ద ఎత్తున చేయబోతున్నాం. ఆ విధంగా ఈ ప్రాంతంలో ఉండే సంచార జాతులందరూ రావాలని చెప్పి మేము కోరుకుంటాం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి భారతీయ జనతా పార్టీ ఒక రోడ్ మ్యాప్తో వెళ్ళాలనుకుంటున్నాం. కేంద్ర పార్టీ కొన్ని సూచనల మేరకు వాళ్ళ యొక్క రోడ్ మ్యాప్ ఉంటుంది, మా యొక్క రోడ్ మ్యాప్, అలాగే జిల్లాకు సంబంధించి ఒక రోడ్ మ్యాప్, అంటే స్థానిక విషయాల పట్ల జిల్లా స్పందిస్తుంది అనే విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా మూడు రకాల వ్యూహాలతో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉనికి, దాని యొక్క ప్రాశస్త్యం, అలాగే పెరుగుదల కోసం తప్పనిసరిగా ఆలోచించి ముందుకెళ్ళాలని చెప్పి మేము నిర్ణయించాం. మంచి స్పందన ఈ యొక్క సారథ్యం అనే పేరు మీద ఈ యొక్క యాత్ర కలుగుతుంది. సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.